Pura Local.
Phone tapping case climax కి చేరుకుంది. ఈ కేసులో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ను విచారణకు పిలవడం పక్కా అని అనిపిస్తుంది. చివరి రోజు విచారణలో భాగంగా ప్రభాకర్ రావుని సిట్ చీఫ్ సజ్జనార్ స్వయంగా ప్రశ్నించారు. పునర్నియామకంపై అధికారులు అడిగినప్పుడు దాని గురించి నన్నెందుకు అడుగుతారు, ఆ విషయం కేసీఆర్ నే అడగండి అని ప్రభాకర్ రావు సిట్ ప్రశ్నలకు సమాధానమిచ్చారు. కస్టోడియల్ ఇంట్రాగేషన్ చివరి రోజున సిట్ పలు కోణాల్లో ఆయన విచారించింది. మాజీ మంత్రి హరీష్ రావుకు మావోయిస్టుల నుంచి ప్రాణహాని ఉన్నందున జాగ్రత్తలు చెప్పేందుకు మాత్రమే ఆయనతో తరచూ సంప్రదింపులు జరిపాం తప్ప వేరే ఉద్దేశమే లేదని విచారణలో ప్రభాకర్ రావు చెప్పినట్టు సమాచారం. అలాగే అప్పటి డీజీపీ మహేందర్ రెడ్డి, ఇంటెలిజెన్స్ చీఫ్లుగా పనిచేసిన నవీన్ చంద్ర, అనిల్ కుమార్ వాంగ్మూలాలను నమోదు చేసింది. ప్రభాకర్ రావు నేరుగా ముఖ్యమంత్రి కార్యాలయానికే రిపోర్ట్ చేసేవారని వారు సిట్ కి చెప్పినట్టు తెలుస్తోంది. సుప్రీంకోర్టు ఆదేశాల నేపథ్యంలో ప్రభాకర్ రావును వదిలేయాల్సి ఉండటంతో జూబ్లీహిల్స్ స్టేషన్లోని సిట్ కార్యాలయంలో గంటల కొద్దీ విచారణ సాగింది. ఇదే కేసులో మిగిలిన నిందితులు రాధాకిషన్ రావు, భుజంగరావు, తిరుపతన్నను పిలిచి మరో విడత విచారించారు. వచ్చే నెల 16న జరిగే విచారణ సందర్భంగా సుప్రీంకోర్టులో నివేదిక సమర్పించాల్సి ఉన్నందున సమగ్ర వివరాల కోసం తాజా విచారణ చేపట్టారు. ఇప్పటి వరకు జరిగిన దర్యాప్తులో నెలకొన్న అంతరాలను పూరించే క్రమంలో మిగిలిన నిందితులను పిలిచి వాంగ్మూలాలు సేకరించారు. ముఖ్యంగా ఫోన్ అక్రమ ట్యాపింగ్ ద్వారా సేకరించిన సమాచారం ఆధారంగా వ్యాపారులు, ప్రైవేట్ వ్యక్తులను బెదిరించిన కోణంలో ఈ విచారణ సాగినట్టు కనిపిస్తుంది. వేల మంది ఫోన్లను రహస్యంగా విన్న తర్వాత వారిని బెదిరించేందుకు ప్రభాకర్ రావు ఎలాంటి ఆదేశాలు జారీ చేశారో ఆరా తీస్తున్నట్టు సమాచారం. ప్రతిఫలంగా వ్యక్తిగతంగా లబ్ధి పొందిన ఉదాంతాలపై వివరాలు రాబట్టినట్టే తెలుస్తుంది. ప్రభాకర్ రావు కుటుంబ సభ్యులకు సంబంధించిన వ్యాపారానికి లబ్ధి చేకూర్చే క్రమంలో బెదిరింపులు జరిగాయా అన్న కోణంలో ఇప్పుడు విచారణ జరుగుతోంది. ఈ క్రమంలోనే ప్రభాకర్ రావు సమీప బంధువు రవీంద్రరావును విచారించారు. నందకుమార్ ఫోన్ను గతంలో ప్రభాకర్ రావు బృందం అక్రమంగా ట్యాప్ చేసినట్టు వెల్లడైన నేపథ్యంలోనే అతన్ని కూడా సిట్ విచారించింది. మొయినాబాద్ ఫామ్ హౌస్ లో ఎమ్మెల్యేలకు ఎర్ర కేసుకు సంబంధించిన ఆడియోలు, వీడియోలు బహిర్గతం కావడం వెనుక కారణాలపై నందకుమార్ నుంచి వివరాలు సేకరించారు సిట్ అధికారులు. ఈ నేపథ్యంలోనే ప్రభాకర్ రావు చుట్టూ ఉచ్చు బిగించే దిశగా సిట్ అడుగులు వేస్తున్నట్టు కనిపిస్తుంది.